సరిగ్గా ఒక వారం క్రితం జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రెస్ మీట్లో పోలీసు వారిపైన తీవ్రమైన ఆరోపణలు చేశారు. పోలీసు వారే వసూళ్లు చేస్తూ పూర్తి స్థాయిలో పై అధికారులకి డబ్బులు పంపిస్తూ ఉన్నారు. పోలీసు వారే పూర్తి స్థాయిలో గంజాయికి, పోలీసు వారే పూర్తి స్థాయిలో అసాంఘిక శక్తులకు మద్దతుగా నిలుస్తూ ఉండటం బాధాకరమైన విషయం ఐదని చెప్పి, ఇటువంటి ఏ మాత్రం సమాజానికి మంచిది కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా ఒక వారం క్రితం తన ప్రెస్ మీట్లో తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. దానిపైన పోలీస్ శాఖకు సంబంధించినటువంటి కొంతమంది నాయకులు, పోలీస్ శాఖ ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి హెడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మా మీద ఇటువంటి ఆరోపణలు బాధాకరమైన విషయం, మేము ఎప్పుడూ ఏ తప్పు చేయదు, మా పోలీస్ శాఖలో ఇటువంటి అసలు మేము ఉపేక్షించం ఐదు అని చెప్పి వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. ఇక పూర్తి స్థాయిలో ఈ మాటలు అనేవి హోమ్ మినిస్టర్ గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ఖండించుకుంటూ వచ్చారు కదా. మరి స్వయంగా ఈరోజు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు ఆయన ఏం మాట్లాడాడు వినండి ఒకసారి.
కానీ ఒక బ్యాచ్ ని పెట్టుకొని వాళ్ళని గంజాయి అమ్మే వాళ్ళ దగ్గరికి పంపించి డబ్బులు వసూలు చేశారు. అది మొత్తం ఇప్పుడు చూపిస్తాం. ఇదే బ్యాచ్ ఇప్పుడు రామకృష్ణ ఎవరైతే కొట్టారో అదే బ్యాచ్ ఈరోజు టౌన్ లో, తిరువూరు టౌన్ లో గంజాయి అమ్ముతుంది ఎవరో మీకు తెలుసు. ఎస్ఐ ఒక గ్యాంగ్ ని పెట్టుకొని తిరువూరు టౌన్ లో గంజాయి అమ్మిస్తున్నాడు ఎస్ఐ సత్యనారాయణ. ఎవరో పాత రోజుల్లో పాత ప్రభుత్వంలో గంజాయి అమ్ముతూ దొరికి ఇప్పుడు మామూలు పని చేసుకుంటున్న వాళ్ళని, పాత కేసులో ఉన్న వాళ్ళని ఇప్పుడు పిలిపించి మీరు గంజాయి తీసుకురావాలి భద్రాచలం నుంచి, మీరు గంజాయి అమ్మాలి, మీరు అమ్మి మాకు డబ్బులు ఇవ్వాలని వాళ్ళని ప్రజెంట్ చేశారు. ఒక వ్యక్తి ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ బంగారం తాకట్టు పెట్టి 1.5 లక్షలు తీసుకొచ్చాడు. శ్రీకాంత్ అనే వ్యక్తి. శ్రీకాంత్ ఇంటి పేరేంటి? సుగ్గల సుగ్గల శ్రీకాంత్. తిరువూరులో గంజాయి బ్యాచ్ కూడా బయటికి రావాలి.
స్వయంగా టీడీపీకి చెందినటువంటి ఎమ్మెల్యే, తిరువూరు ఎమ్మెల్యే ఆయన స్వయంగా ఆరోపణలు చేశాడు. ఎస్ఐ గారే ఒక పాత బ్యాచ్ ఎప్పుడో గంజాయి కేసులో పట్టుబడినటువంటి వ్యక్తులను ఎవరినో తీసుకొచ్చి మీరు మళ్ళీ గంజాయి తీసుకురండి పలానా భద్రాచలం నుంచి, మీరు ఇక్కడ వ్యాపారం చేసి గంజాయి వ్యాపారం చేయాల్సిందే అని చెప్పి స్వయంగా కొలికపూడి శ్రీనివాసరావు గారు ఆరోపణలు చేశారు. దీనిపైన హోమ్ మినిస్టర్ గారు ఎలా స్పందిస్తారు? పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా స్పందిస్తుంది? పూర్తిగా నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి ఆరోపణలు చేసినప్పుడు తీవ్ర స్థాయిలో ఖండించినటువంటి మీరు ఈరోజు స్వయంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు మాట్లాడారు. ఇంకొకటి ఇక్కడ మీరు జోడించాల్సిన అంశం ఏంటంటే, ఎవరైనా కానీ గంజాయి అనేది ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో 100 రోజుల్లోనే పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసేస్తాం. అసలు ఎక్కడ గంజాయి సాగు అనేది ఉండదు, గంజాయి అమ్మకం కూడా ఉండదు, గంజాయి అనేది ఈ రాష్ట్రంలో దొరకదు అన్నారు. కోకైన్ దొరికింది, ఇక పూర్తి స్థాయిలో గంజాయి, డ్రగ్స్ ఇక ఇది దొరకలేదని చెప్పండి. స్వయంగా నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గంలో దొరుకుతూ ఉంది, గుంటూరు ఆ ప్రాంతంలో దొరుకుతూ ఉంది, రోజు పేపర్లో చూస్తూ ఉన్నాం కొకైన్ అని అది ఇది అని చెప్పి. ఏంటి దీనికి హోమ్ మినిస్టర్ గారు ఎలా స్పందిస్తారు? వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని తిడతారా? మీరు వచ్చి సంవత్సర కాలం అయిపోయింది, 14 నెలలైంది మీరు వచ్చి అధికారంలోకి. ఈ 14 నెలల కాలంలో మీరేం సాధించారు? మీరేం సాధించారు ఈ 14 నెలల కాలంలో? ఇదిగో మేము ఇది రూపుమాపుతాం, మేము ఇదిగో ఇది చేస్తాము, మేము ఈ కార్యక్రమాలు పూర్తిగా మంచి చేశాము, ప్రజలకు గంజాయి దూరం చేసే కార్యక్రమాలు చేశాము. గత ప్రభుత్వంలో దాదాపు చాలా 5 టన్నుల ఎంతో మరి సంథింగ్ గౌతమ్ సవాంగ్ గారి టైంలో మొత్తం కాల్ చేశారు, మొత్తం కాల్ చేశారు. గంజాయి సాగు అనేది తగ్గించడానికి రీహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టారు పూర్తి స్థాయిలో, అదే సారీ గంజాయి తాగే వాళ్ళకి ఇట్లాంటి. ఆ తర్వాత గంజాయి సాగు తగ్గించడానికి శత విధాల police special task force ఏర్పరిచారు. ఇట్లా చాలా డిపార్ట్మెంట్లు అనేవి దాని మీద పనిచేసినాయి. ఈరోజు ఆ పరిస్థితి ఉందా? స్వయంగా హోమ్ మినిస్టర్ గారి నియోజకవర్గంలోనే ఎంత అమ్ముడు పోతుంది? ఇవన్నీ ప్రజలు తెలియాలి. మీరు చెప్పిన మాటలేంటి, ఈరోజు అధికారంలోకి వచ్చే మీరు చేస్తున్న చేతులతో మీరు పనులేంటి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఒకటైతే వాస్తవం, టీడీపీ ఎమ్మెల్యే గారు చెప్పిన ఆరోపణలపైన అయితే మాత్రం ఖచ్చితంగా విచారణ జరగాలి. Because ఎందుకంటే ఇది సమాజానికి హానికరం. పోలీసు వారు పూర్తి స్థాయిలో ఇటువంటి పనులు చేస్తున్నారంటే సమాజం ఎటువంటి ఆలోచనలకు వెళ్తుందో మీరు ఆలోచించాలి.